నమస్తే, welcome to four sides T V. మాజీ మంత్రి pattipati pulla rao కుమారుడు శరత్ అరెస్ట్ అయ్యారు. విజయవాడ నగరంలోని మాచవరం పోలీస్ స్టేషన్లో శరత్ పై కేసు నమోదైంది. A P director of revenue intelligence అధికారులు ఫిర్యాదు మేరకు కేసు నమోదైంది. నిధులు మళ్లించి పన్ను ఎగరవేశారనే ఆరోపణలపై శరత్తో పాటు మొత్తం ఏడుగురుపై పోలీసులు కేసు నమోదు చేశారు. మాజీ మంత్రి pattipati pulla rao కుమారుడు శరత్ అరెస్ట్ అయ్యారు. విజయవాడ నగరంలోని మాచవరం పోలీస్ స్టేషన్లో శరత్ పై కేసు నమోదైంది. ఐపీసీలోని four twenty, four nought nine, four sixty seven, four seventy one, four seventy seven A, one twenty B read with thirty four I P C సెక్షన్లపై case file అయింది. ఎఫ్ఐఆర్లో పుల్లారావు భార్య, బావమరిదితో పాటు మరో ఐదుగురుపై కేసు నమోదైంది. అలెక్సా కార్పొరేషన్ ప్రైవేట్ లిమిటెడ్లో పన్ను ఎగరవేశారని ఎఫ్ఐఆర్లో పోలీసులు పేర్కొన్నారు. పుల్లారావు కుమారుడు శరత్ స్టేట్మెంట్ ను విజయవాడ టాస్క్ ఫోర్స్ పోలీస్ స్టేషన్లో పోలీసులు రికార్డు చేస్తున్నారు. కొడుకు అరెస్టుపై మాజీ మంత్రి pattipati pulla rao స్పందించారు. ఓటమి భయంతో జగన్ రెడ్డి రోజురోజుకి దిగజారుడు రాజకీయాలకు పాల్పడుతున్నారని మండిపడ్డారు. రాజకీయ క్షేత్రంలో నేరుగా ఎదుర్కోలేక తనకు అలవాటైన తప్పుడు కేసులతో ప్రత్యర్థులపై వేధింపులకు పాల్పడుతున్నారని అన్నారు. మా అబ్బాయి కంపెనీలో డైరెక్టర్గా కూడా లేరు, కనీసం షేర్ హోల్డర్ కూడా కాదు. అలాంటి వ్యక్తికి జీఎస్టీ ఎగవేతలకు సంబంధం ఏమిటి అని ప్రశ్నించారు. చిలకలూరిపేటలో పత్తిపాటికి పోటీగా నిలపడానికి కూడా వైసీపీ అభ్యర్థులు దొరక్క వేదుకుంటోందన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కావాలని పనిగట్టుకుని అక్కసుతో తమపై బురద జల్లాలని చూస్తున్నారన్నారు. దిగజారి కక్షపూరిత రాజకీయాలకు పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నా సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఎంతో మందిని సీఎంలను చూశాను, అనేక సవాళ్లను ఎదుర్కొన్నాను. ఇలాంటి కుట్రపూరిత కక్షపూరిత రాజకీయాలు, దాడులు, అరెస్టుల్ని మాత్రం ఎక్కడా చూడలేదు. అక్రమ కేసులకు భయపడేది మాత్రం లేదు. ధీటుగా ఎదుర్కొంటాం, న్యాయపరమైన మార్గాల ద్వారా చేయాల్సినది చేస్తామని pattipati pulla rao స్పష్టం చేశారు. శరత్ అరెస్టుపై tdp రాష్ట్ర అధ్యక్షులు కింజరాపు అచ్చెన్నాయుడు స్పందించారు. రాజకీయంగా మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావును ధైర్యంగా ఎదుర్కోలేని జగన్ రెడ్డి పిరికి పంద చర్యలకు దిగుతున్నాడని, pattipati pulla rao కుమారుడు పత్తిపాటి శరత్ అరెస్టు అప్రజాస్వామికమని ఆయన అన్నారు. ఈ మేరకు ఆయన ఒక పత్రికా ప్రకటన విడుదల చేశారు.